ప్రస్తుతం చూసుకుంటే గనక ప్రార్థనకు ప్రత్యక్ష గుణాలలో తోప వేదిక అనేది గుర్తుగా ఉంది ఈ తోప వేదిక అనేది చేయబడి మేలిని బంగారంతో బడి ఉంది ప్రాంత్య వ్యక్తి తోపవేదిక గుర్తు అయితే ఆ చక్క మానవ శరీరానికి సాదృశ్యంగా ఉంది ఆ మేలిని బంగారం అనేది దేవుడి యొక్క స్వభావానికి సాదృశ్యంగా ఉంది ప్రార్థించే వ్యక్తి అంటే ఉండాలంటే దేవుడి స్వభావంతో పదకబడి ఉండాలి అసలు ప్రార్థనకి ఏది ముఖ్యం అంటే ప్రార్థించే వ్యక్తి ముఖ్యం ప్రార్థనకు మనం మాట్లాడే పదాలు కాదు మన ప్రార్థన ప్రార్థనకు మన భాష కాదు కానీ ప్రార్థించే వ్యక్తి